హాయ్ అండి, చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఒకసారి ట్రై చేయండి, అస్సలు నూనె పీల్చుకోకుండా చాలా బాగా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము చికెన్ తీసుకోవాలి. చికెన్ని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను నేను. హాఫ్ కేజీ చికెన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే వన్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా వన్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వన్ స్పూన్ వేసుకోవాలి. వేసి ఇవన్నీ మసాలాలు చికెన్కి పట్టేలాగా కోటింగ్ బాగా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ. అప్పుడే చికెన్కి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. వేసిన తర్వాత వన్ ఎగ్ వేసుకోవాలి. ఇక్కడ వన్ హాఫ్ కేజీకి వన్ ఎగ్ సరిపోతుంది. వేసి ఈ ఎగ్ కోటింగ్ కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు one and half tablespoon మైదా, అలాగే one and half tablespoon cornflour వేసుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వేసి ఈ పిండి కోటింగ్ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అప్పుడే పకోడా గట్టిగా వస్తాయి, నూనె పీల్చకుండా. ఇలా కలిపి ఈ మిశ్రమంలో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేయాలి. వేసి సాల్ట్ వేసుకోవాలండి. నేను ఫస్ట్లో మర్చిపోయాను సాల్ట్ వేసేది, ఇప్పుడు వేస్తున్నాను సాల్ట్. సాల్ట్ కూడా వేసి చికెన్కి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అన్న మ్యారినేషన్కి వదిలేయాలి చికెన్ని. అప్పుడే మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టుకొని టేస్టీగా వస్తుంది. చికెన్ కూడా సాఫ్ట్గా టెండర్గా కుక్ అవుతుందండి మనం కుక్ చేసేటప్పుడు కూడా. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒకదాని తర్వాత పీసెస్ని మొత్తం వేసేసుకొని ఆ బాండీలో ఎన్ని అయితే పడతాయో ఒకటేసారి ఓవర్లోడ్ చేయొద్దండి, ఎక్కువ వేయకూడదు. తగినన్ని వేసుకొని ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుందండి. బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులా బాగా ఈవెన్గా వేగుతాయి చికెన్ పకోడా. ఇలా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే టూ టైమ్స్ ఫ్రై చేస్తాను. అప్పుడే నాకు మంచిగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిన బాగా ఫ్రై అవుతుందండి లోపల దాకా. ఇలా డబల్ టైం ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ కొంచెం మీడియం టు హై పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఫ్రై అయి ఉంటాయి కాబట్టి. అంతే, ఇంత రెడ్గా బాగా వచ్చాయి కదా, ఎలాంటి ఫుడ్ కలర్ వేయకున్నా కానీ. అంతే, అసలు నూనె పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటాయండి చికెన్ పకోడా. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. అసలు ఏమీ ఫుడ్ కలర్ వాడలేదు ఇక్కడ. ఫుడ్ కలర్ వాడడం కూడా హెల్త్కి మంచిది కాదండి. అంతే అండి, క్రిస్పీ చికెన్ పకోడా టేస్టీగా ఎమ్మీగా.